హరి ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ జగన్ స్వామి, sri siva shakthi peetam. మన పీఠంలో ప్రతి ఆదివారము అమ్మవారి పిలుపులు జరుగును. అదేవిధంగా ఈరోజు నేను మాట్లాడవలసినటువంటి టాపిక్ ఏంటంటే, భవానీ మాలలు వేసినటువంటి స్వాములు మగవారు కూడా కాళ్లకు పట్టీలు, మెట్టెలు, చేతికి గాజులు, చెవలకు కమ్మలు ఈ విధంగా పెడుతూ బయట తిరుగుతూ ఉన్నారు స్వామి. మీరు గుర్తుపెట్టుకోండి, భవానీ దీక్ష చేయవచ్చు, మనం వేస్తుంది అమ్మవారి మాల కావచ్చు, కానీ అవి వెయ్యాలి అని ఎక్కడా లేదండి. గుర్తుపెట్టుకోండి. కొంతమంది తెలిసి తెలియని గురుస్వాములు చెప్పిన దానివల్ల ఆ ఇబ్బంది అవుతుంది, అంతే తప్ప అది వెయ్యాలి, కాళ్ళకు పట్టీలు పెట్టుకోవాలి, చేతికి గాజులు వేసుకోవాలని ఎక్కడా లేదండి, రాసి లేదు, మనం వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. దీని గురించి బయట చూసేవాళ్ళు కూడా సరిగా మాట్లాడుకోవట్లేదండి, సనాతన ధర్మాన్ని విమర్శిస్తున్నారు. కాబట్టి మీరు తెలుసుకోండి, పట్టీలు గాజులు ఇవేం అవసరం లేదండి. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, మీ గురుస్వామి మీకు ఎవరైతే మాల వేస్తారో ఆ గురుస్వామి వేసుకుంటున్నాడా గాజులు? ఆ గురుస్వామికి ఉన్నాయా పట్టీలు? గురుస్వాములకు లేనిది మీకేంటి? ఒకటి గుర్తుపెట్టుకోండి. పెద్ద పెద్ద గురుస్వాములు ఉంటారు, ఇడుముళ్ళు కడతారు. ఇలా ఉన్న గురుస్వాములు మాల వేసుకున్న స్వాములను అడగండి, పట్టీలు పెట్టుకోవాలా, గాజులు వేసుకోవాలా? మరి వాళ్ళు వేసుకోవట్లేదే, మీరే ఎందుకు వేసుకోవాలి? ఆలోచించండి. శ్రీమాత్రే నమః.